హలో అండి, నమస్తే. Welcome back to our channel Kanumuru vlogs. నేను మీ శ్రావణి. ఈరోజు వీడియోలో నా సండే వ్లాగ్ అనేది షూట్ చేశాను. హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియోలో మొన్న ఆ దీపాల వీడియో గురించి కూడా ఒక చిన్న మ్యాటర్ అయితే చెప్తానండి. అంటే చాలా కామెంట్స్ వచ్చాయి, మ్యాక్సిమం 1K+ comments ఉన్నాయన్నమాట. ఆ కామెంట్స్కి నేను కొంచెం రిప్లై అనేది ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. అంటే జస్ట్ నేను సండే ఏం చేస్తాను, ఏమేం చేస్తాను అనేది కొంచెం కొంచెం షూట్ చేశాను అనమాట. చెప్పాను కదా నా దగ్గర ట్రైపాడ్ లేదని. దొరికిన వాళ్ళని దొరికినప్పుడు వీడియో తీయమని బతిమాలుతూ ఉంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు కొంచెం కొంచెం వీడియోస్ అనేది తీశారు. ఇంక ఇక్కడ సండే మార్నింగ్ నేను పునుగులు వేద్దామని చెప్పి బ్యాటర్ అయితే మిక్స్ చేస్తున్నానండి. అంటే ముందు రోజు అట్లు వేసిన పిండి ఉంది. సరే సండే కదా, మనకు కూడా కొంచెం టైం ఎక్కువగా ఉండిద్ది, నిదానంగా చేసుకోవచ్చని మైదా పిండి మిక్స్ చేసేసి పక్కన పెట్టేద్దాం అనుకున్నాను. ఈ పిల్లలేమో కొద్దిగా ఆకలేస్తుందని కంగారు పెడుతున్నారు. సరే అని చెప్పేసి ఇంకా దాంట్లో కావాల్సినవి అన్నీ కట్ చేసేసుకుని ఒక పక్కన పెట్టేసి పిండి అయితే కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటున్నాను. అంటే 1-2 సార్లు పునుగులు ఆయిల్లో వేసినప్పుడు పేలాయి అనమాట. నాకు అప్పటి నుంచి పునుగులు వేయాలంటే కొంచెం భయంగా ఉంటుంది. కానీ ఏంటంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పి మళ్ళీ అయితే మిక్స్ చేశాను. ఇంక ఇది మా వంటగది ఫ్రంట్ సైడ్ నుంచి. మాకైతే ఇటు లెఫ్ట్ సైడ్కి డోర్ ఉంటుందండి, ఫ్రంట్ సైడ్కి ఏమీ ఉండదు, ఒక చిన్న విండో ఉంటుంది అంతే. ఇంకా ఇదైతే చాలా చిన్న రూమ్ అనమాట. ఇంకా మొన్న నాగుల చవితి వీడియో పోస్ట్ చేసినప్పుడు హెయిర్ ఎందుకు అంత చిన్నగా కట్ చేసేసుకున్నారని అడిగారు. అంటే అంతకుముందు కూడా నాదేమంత లాంగ్గా ఉండేది కాదండి, కాకపోతే ఇంకొంచెం ఉండేది. మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు 3 కత్తెరలు ఇచ్చాను అనమాట, దానివల్ల కొంచెం షార్ట్గా కనిపిస్తుంది. అంతేగాని స్టైల్ కోసం హెయిర్ కట్ చేసేసుకునే అంత ఇది నాకు లేదు. ఎందుకంటే నాకు కొంచెం బార్జెడ్ అంటే ఇష్టం, కానీ నాదంత హెయిర్ కాకపోయినా నాకున్న హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం. కొంచెం కట్ చేసుకున్నానని ఫీల్ అయినా కానీ దేవుడికి ఇచ్చినప్పుడు అలా బాధపడకూడదని చెప్పేసి ఇంకా దాని గురించి ఆలోచించడం మానేశాను. ఇంక ఇక్కడైతే పునుగుల్లోకి జీలకర్ర, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగేసుకుని కలిపేశాను. నేను మామూలుగా పునుగులు వేసేటప్పుడు సోడా ఉప్పు కూడా అట్లా ఏమీ వేయనండి, బాగా బీట్ చేసేసి ఉంచేస్తాను. అప్పుడు కొంచెం సాఫ్ట్గానే వస్తాయి. ఇంకా ఈ పిల్లలకి ఆకలేస్తుందని చెప్పేసి బాగా రెడీగా ఉన్నారు. నార్మల్ డేస్లో అయితే వాళ్ళు నిద్ర లెగవక ముందలే నేను టిఫిన్ అనేది వేసేస్తాను, అంత లేట్ చేయను. ఇవాళ ఎందుకంటే హాలిడే కదా, కొంచెం నిదానంగా చేసుకోవచ్చు పని, హడావిడి లేకుండా అని నేను కొంచెం నిదానించాను అనమాట.
అలా కాకుండా పిల్లలకి
స్కూల్ ఉన్న రోజైతే నేనే పొద్దున్నే వాళ్ళు నిద్ర లేకముందలే మొత్తం కర్రీసు టిఫిన్ అన్నీ పూర్తి చేసేస్తాను. ఇంకా వాళ్ళు వేసిన తర్వాత ప్యాక్ చేసుకుని జస్ట్ రెడీ అయ్యి వెళ్ళిపోయేలాగా పొద్దున్నే అయితే ప్లాన్ చేసుకుంటానండి. ఇంక ఇక్కడ పునుగులు అయితే వేగిపోతున్నాయి. ఇంకా వేగిపోయేలోపు నేనైతే ఫస్ట్ కామెంట్కి రిప్లై ఇస్తాను. మొన్న అడిగిన వీడియోస్లో ఫస్ట్ కామెంట్, చాలా మెయిన్ కామెంట్ ఏంటంటే, ఒత్తులు తడిపి వేసుంటే ఇంకా బాగా వెలుగుండేవి కదా అని చాలామంది కామెంట్ చేశారు. నేను ఆ రోజు ఒత్తులు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నానబెట్టి మధ్యాహ్నం చేశానండి. అంటే అది వర్కౌట్ అవ్వలేదు కాబట్టి నేను ఆ ప్రాసెస్ అంతా చూపించలేదు. కానీ ఒత్తులు అయితే నానబెట్టే వేశాను. మీరు దీపాలు కరెక్ట్గా చూస్తే ఆ ఒత్తి వేసిన చోట ఆయిల్ కూడా దీపాల్లోకి కొంచెం ఉంది. ఇంకా ఈలోపు కొద్దిగా పునుగులు అయితే ఫ్రై అయిపోయాయండి. పక్కన పెట్టాను, కొద్దిగా ఆరుతుంది కదా అని చెప్పేసి. ఇక్కడేమో ఈ పిల్ల తనకి ఇవ్వకుండా నేనేదో పక్కన దాసేస్తానని చెప్పి చాలా కోప్పడిపోయి ఏం చేస్తుందో మీరే చూడండి. ఆడియో కూడా నేను తను ఏం మాట్లాడిందో అదే ఉంచేశాను. ఎంత కోపం అంటే పిల్లకి, ఇంత చిన్నపిల్లలకి అంత కోపం ఉండకూడదని తెలుసు. మళ్ళీ పిల్లల్ని అలాగైనా చూసేది అని మీరు కామెంట్స్ పెట్టద్దు, నిదానంగా చెప్తే తను వినిద్ది. అలాగ చేయకూడదమ్మా, కొంచెం కామ్గా ఉండాలి అని చెప్తే వెంటనే సర్దుకునిద్దండి.
బుడ్డి, ఎందుకు తొక్కుతున్నావు ప్లేటు? టిఫిన్ పెట్టట్లేదా?
ఇంకొక బాగా వచ్చిన కామెంట్ ఏంటంటే, ఈ క్యాండిల్స్ అనేవి చనిపోయిన జంతువుల కొవ్వు నుంచి తీస్తారు, అది పూజకి పనికిరాదు, అసలు దీపావళి రోజున అసలే వెలిగించకూడదని చెప్పారు. ఇదైతే చాలా మంచిగానే చెప్పారు. కానీ ఏంటంటే అందరికీ అన్ని విషయాలు తెలియాలని లేదు కదా. సో అలా నాకు ఈ క్యాండిల్స్ని ఎలా తయారు చేస్తారనేది తెలియలేదు. కానీ అది చూడ్డానికి మంచిగా అనిపించింది. అలాగే గాలికి కూడా త్వరగా కొండెక్కకుండా ఉంటే బయట రోడ్డు మీద పెడితే బాగా కనిపిస్తాయి అని అయితే చేశానండి. ఇంకా అందుకనే చెప్పాను, నాకైతే వర్కౌట్ అవ్వలేదు కాబట్టి మ్యాక్సిమం ఇలాంటివి ట్రై చేయొద్దు అని చెప్పాను. ఇంకా ఈ వీడియోకైతే నాకు తెలిసినంత వరకు అంత బ్యాడ్ కామెంట్స్ అయితే ఏమీ రాలేదండి. చాలా వరకు చాలా సజెషన్స్ మాత్రమే వచ్చాయి. నేను ప్రతి కామెంట్ని చదువుతూనే దానికి రిప్లై ఇస్తూనే ఉన్నాను. కానీ సేమ్ రిపీటెడ్ కామెంట్స్ ఉన్న చోట మాత్రమే దానికి రిప్లై ఇవ్వడం అనేది మానేశాను. ఇంకా కొంతమంది కామెంట్ చేశారు, వాళ్ళు ట్రై చేశారు. కొంచెం దీపావళి రోజంతా ఇలాగే మేము కూడా సఫర్ అయ్యాం అక్క, చాలా సఫర్ అయ్యాం, వేస్ట్ ఇలాంటివి చేయడం అని ఇలాంటి కామెంట్స్ అయితే చాలా వచ్చాయండి. సో ఇలాంటివి చూసినప్పుడు అనిపించింది, ఓహో అంటే ఇలా సఫర్ అయింది నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది సఫర్ అయ్యారు. మనం వీడియో పెట్టడం వలన రిమైనింగ్ మెంబర్స్ ఇంకా కొంతమంది మెసేజ్ చేశారు, అవునా అక్క మేము ఇవాళ సాయంత్రం చేద్దాం అనుకున్నాము, ఈ కార్తీక మాసానికి ప్రిపేర్ చేద్దాం అనుకున్నాము, వీడియో చేసి మంచి పని చేశారని ఇలాంటి కామెంట్స్ కూడా చాలా పెట్టారు. సో యూస్ఫుల్ అవుతుంది కదా అని చెప్పి చేశాను.
ఇంకా ఇలాగా
అన్నీ సాఫ్ట్ మేనర్లోనే కామెంట్స్ అయితే ఉన్నాయండి. కానీ ఒక్క 4 చిన్నగా మైనర్ చేంజెస్ ఉన్న కామెంట్స్ ఉన్నాయి. అవి ఏంటనేది నేను వీడియో కొంచెం మిడిల్లో చెప్తాను. ఇంక ఇక్కడైతే కర్రీస్ కోసం ప్రిపేర్ చేస్తున్నామండి. ఇందాకడ రొయ్యల్లో ఉన్న నర్వ్ అనేది తీసేసి మొత్తం ఆ వేస్ట్ అంతా క్లీన్ చేసేస్తారు కదా, సో అవి క్లీన్ చేయడానికి నాకైతే చాలా టైం పట్టింది. ఇంకా కర్రీలోకి కావాల్సిన ఆనియన్స్, టమాటోస్ అవన్నీ నేను కోసి ఇచ్చేస్తే కొద్దిగా మా అత్తయ్య వంట అది చేసేస్తానని చెప్పింది. నేను ఎప్పుడు ఏంటంటే ఎక్కడైనా ఒకటే చోట కూర్చుని అక్కడ ఎన్ని అవర్స్ అయినా అక్కడే చోట కూర్చునే పనినే ఎక్కువ ప్రిఫర్ చేసుకుంటాను. కొంచెం కదలకుండా ఉండి అక్కడే చేస్తానన్నమాట. మా అత్తయ్య ఇంకా అందించేస్తే త్వర త్వరగా చేసేస్తారు. నేను కొంచెం వెజిటేబుల్స్ అవి ఫాస్ట్గా కట్ చేసేస్తాను. అందుకని కటింగ్ డ్యూటీ ఎప్పుడు మా ఇంట్లో నేనే తీసుకుంటాను. ఇంకా దట్టు నేను ఇవాళ ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉంది. ఆ ఫంక్షన్కి వెళ్ళాలి కాబట్టి మా అత్తయ్యనే కుక్ చేయమని చెప్పాను. ఇంక ఇక్కడ కర్రీస్ వచ్చేసి ప్రాన్స్ అండ్ చికెన్ రెండు తీసుకొచ్చారండి. ఇంకా అవి కట్ చేసేలోపు సరే వీళ్ళని కాసేపు చదివిద్దాము, SA1 exams వచ్చేసి సండే వస్తే చాలు అసలు ఇంటి దగ్గరే దొరకట్లేదు. అందుకని ఇంకా ఇద్దరిని కూర్చోపెట్టేసి ప్రాక్టీస్ చేయమని చెప్పాను. వాళ్ళైతే చదువుతూ ఉండంగానే ఇంకా 12 అయిపోతుంది టైము, వెళ్ళాలి కదా అని చెప్పేసి నేనైతే శారీ తీసుకున్నాను. ఏదైనా కొత్తది తీసుకుందాము అంటే మళ్ళీ దాన్ని ఇంట్లో పెట్టడానికి చోటు ఉండదు. అలాగని మళ్ళీ ఫంక్షన్కి కట్టుకెళ్దాము అంటే కొత్త చీరే కనిపించదు. సరే ఇంకా టైం అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా లోపల ఉన్న ఎప్పుడుదో చీర ఇది, ఇంకా ఈ చీర అయితే కట్టుకుని రెడీ అయిపోయాను. ఇంకా ఇందాకడ ఒక 4 కామెంట్స్ వచ్చాయని చెప్పాను కదా, ఆ 4 కామెంట్స్ ఏంటంటే మ్యాక్సిమం ఒక 4 కామెంట్స్ రిలేటెడ్గానే ఉన్నాయి. ఏంటంటే ఇలాంటి క్యాండిల్స్ చేసే వాళ్ళకి బుద్ధి లేదు, ఎందుకు చెప్తారో తెలియదు ఇలాంటి ఐడియాస్, మళ్ళీ అది చూసి యూట్యూబ్లో నుండి అందరూ అదేలాగా ఫాలో అయిపోతున్నారు, గొర్రెల్లాగా చేస్తున్నారని కామెంట్ పెట్టారండి. ఇప్పుడు ఏదైనా సరే మనకి ఒక విషయం చూసామనుకోండి, అది చేసేంత వరకు అదొక ఎగ్జైట్మెంట్ అనమాట. కొందరికి అలా చేసేయాలి వెంటనే, అది ఎలా ఉండిద్దో చూడాలని ఆశగా ఉండిద్ది, అలాంటప్పుడు చేస్తారు. ఇదేమంత తప్పేమీ కాదు, ఎవరికి చేసుకోవాలనిపించినప్పుడు ఎలా చేయాలనిపించినప్పుడు అలా చేస్తారు. కానీ ఏదైనా తప్పుగా చేయకూడదు అనేది నిజమే, కానీ దాన్ని చెప్పే వేలో చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి దీపాలు పెట్టకూడదమ్మా, అది మంచిది కాదు అని చెప్పడం అనేది చాలా ముఖ్యం అండి. ఎందుకంటే ఈ క్యాండిల్స్ అలా యానిమల్ ఫ్యాట్ నుంచి వస్తుందనే ఆలోచన కొంతమందికి రాకపోవచ్చు. అంటే ఈ క్యాండిల్ ఎలా తయారు చేస్తారని ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉండదు కదా. సో దానివల్ల ఇలా ఎప్పుడు ఆలోచించక చేసిన పని అనమాట. ఓకే, ఒక మనం ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు చిన్న చిన్న బ్యాడ్ కామెంట్స్ అనేవి వస్తూ ఉంటాయి. నేనైతే వాటిల్ని లీవ్ చేయనండి, అంటే రిమూవ్ చేసేస్తాను ఆటోమేటిక్గా.
ఎందుకంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు కావాలని దాన్ని పెద్ద ఇష్యూ చేసే అవకాశాలు ఉంటాయి. అందుకని ఏదైనా చిన్నగా నాకు కామెంట్ అనేది నచ్చకపోతే నేను దాన్ని వెంటనే రిమూవ్ చేసేస్తాను. ఆ కామెంట్ మీద రియాక్ట్ అయ్యి మళ్ళీ దాన్ని పెద్ద ఇష్యూ చేసుకుని పెద్ద పెద్ద గొడవలు వ్లాగ్స్ లాగా చేసేసి పెట్టేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ఈ కామెంట్స్ ఇవన్నీ మన రిలేటివ్స్ చూస్తూ ఉంటారు, మన చుట్టుపక్కల వాళ్ళు చూస్తూ ఉంటారు. మళ్ళీ దీని గురించి మనం గొడవపడి వీడియో చేసామనుకోండి చాలా చండాలంగా ఉండిద్ది, అందరూ చూస్తారు కదా. సో అందుకని ఇలాంటివి ఏమీ నాకు ఇష్టం లేదు కాబట్టి ఏదైనా నెగిటివ్గా అనిపించింది అనుకోండి నేను వెంటనే రిమూవ్ చేసేస్తాను. సో ఇదే అనమాట నాకు, అందుకనే నా వీడియోస్లో ఎక్కువగా కామెంట్స్ అనేవి ఉండవు, టర్న్ ఆఫ్ చేసేస్తాను. ఒకవేళ ఎప్పుడైనా టర్న్ ఆన్ చేసినా ఇలా బ్యాడ్ కామెంట్స్ ఉన్నప్పుడు అయితే రిమూవ్ చేసేస్తాను. ఇంకా నేనైతే ఇక్కడ ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసాను. టైం 3:30 4 అలా అవుతుంది. కాసేపు పడుకుందాం, రెస్ట్ తీసుకుందాం అనిపిస్తుంది కానీ బాడీకి, కానీ ఇప్పుడు అత్తయ్య కూడా లేరు, ఇంకా పని చేసుకోవాల్సింది చాలా ఉంది. పడుకుంటే మళ్ళీ టైం అయిపోయింది అని చెప్పేసి ఇంకా పడుకోలేదన్నమాట. ఈలోపు మా వారు కూడా బయట నుంచి వచ్చారు. ఇంకా ఈ వచ్చేటప్పుడు నేను పామర్ నుంచి చిక్కుడుకాయలు తెచ్చుకున్నాను. అంటే రేపు మార్నింగ్ కర్రీలోకి ఉండాలి కదా అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇవి పావు కిలో అనమాట. పావు కిలో 50 రూపీస్ అంట. మొన్న వచ్చిన తుఫాన్కి కూరగాయలు బాగా రేట్లు పెరిగిపోయాయి. అది కాక ఇప్పుడు కార్తీక మాసం కదా, ఇంకా రేట్లన్నీ ఇలాగే ఉంటాయి అన్నమాట. రోజు హీటర్ మీద నీళ్లు పెడుతున్నాం, ఇవాళన్నా పొయ్యి మీద నీళ్లు పెడదామని. ఇంకా మా గోడ పక్కన అన్నీ ఎప్పుడు కొబ్బరికాయ పీసులు తీసినా లేదంటే ఏమన్నా కర్రలున్నా ఆ పక్కనే పడేస్తాము. ఇంకా పొయ్యి వెలిగించుకునేటప్పుడు తీసుకొస్తానన్నమాట. ఇదివరకైతే రోజు వెలిగించేదాన్ని పొయ్యి. ఇప్పుడు మాకు వర్షాలు ఎప్పుడు పడితే అప్పుడు పడుతున్నాయి కదా, దానివల్ల కమ్మలు దొరకట్లేదు. దొరికినా అవి తడిగా ఉంటున్నాయి. నాకేమో అంత బాగా వెలిగించడం రాదు, దాని ముందర ఒక గంట కూర్చుంటేనే కానీ వెలిగించలేను అనమాట. అందుకని బాగా ఖాళీగా ఉన్నప్పుడు వెలిగించేదాన్ని. మా అత్తయ్య అయితే చిటిక్కన ఒక నిమిషంలో వెలిగించేసిద్ది అనమాట. ఇంకా ఇక్కడైతే పొయ్యి పెడదాం, పిల్లలిద్దరికీ తలస్నానం చేపిద్దాం అని చెప్పేసి నేను రోడ్డు మీద పెట్టాను. మా ఇల్లు చివరి ఇల్లు కాబట్టి మేము పొయ్యి పెట్టుకున్నా ఎవ్వరికి ఏమి ఇబ్బంది ఉండదండి. మ్యాక్సిమం నేను రోడ్డు మీదే పెడతాను, ఎందుకంటే రోడ్డు మీద అయితే కొంచెం పొగ అది ఇంట్లోకి రాకుండా ఉంటుందని చెప్పేసి రోడ్డు మీద పెడతాను. అదే ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి ఇల్లంతా పొగ పొగగా నిండిపోయి ఉంటుంది కదా, అందుకని రోడ్డు పక్కనే పెడతాను. ఇది మాది లాస్ట్ ఇల్లు కాబట్టి ఇంకా ఏ బైక్స్ స్కూటీస్ ఈ పక్కకి ఏమీ వచ్చేది ఉండదు, అందుకని ఎవ్వరికీ అడ్డు ఉండదు కాబట్టి ఒక పక్కకి పెట్టుకుంటాను, రోడ్డు మిడిల్లో ఏం పెట్టను నేను. ఇంకా పొయ్యి అలగకుండా జస్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఇటుక రాళ్ళు సిమెంట్ రాళ్ళు యూజ్ చేసి పొయ్యి అయితే పెట్టుకుంటూ ఉంటానండి. ఇంకా ఫైనల్గా నాకు ఒక మంచి కామెంట్ అయితే వచ్చిందనమాట.
ఆ కామెంట్ అనేది నేను ఇప్పుడు ఏంటో అందరికీ చెప్తాను. ఇక్కడ వరకు వీడియో చూసుంటే ఈ కామెంట్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఏంటంటే మీరు ఇదే వీడియోని మంచి కెమెరాతో షూట్ చేసి మంచిగా కంటెంట్ ఇస్తే ఇదే వీడియోస్కి 1 మిలియన్ వ్యూస్ వస్తాయి అక్క అని ఒక తనైతే మెసేజ్ చేసింది. ఆ స్క్రీన్ షాట్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో తన నోట్లో చక్కెర పోయాలో ఏమో నాకైతే తెలియదు. తను ఏ వీడియోలో అయితే కామెంట్ పెట్టిందో అదే నా వైరల్ అయిన ఫస్ట్ వీడియో అనమాట. దానికి 4 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. నిజంగా తను ఎవరో నాకు తెలియదు, కానీ ఆ రోజు తను అన్నట్టే జరిగింది.
సో ఈ
మొబైల్ కూడా నాది చాలా ఓల్డ్ మొబైల్ అండి, అందుకని కెమెరా అంత క్లియర్గా ఉండదు. కాదే ఏంటంటే ప్రస్తుతానికి యూజ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక 50,000 పెట్టి 70,000 పెట్టి ఫోన్ కొని యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేసేంత ఇంకా ఇది రాలేదు కాబట్టి ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న మొబైల్ని యూజ్ చేస్తున్నాను. ట్రైపాడ్ కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నాను, కానీ చూడాలి. అంటే వీడియోస్ బాగా వెళ్తుంటే తీసుకుందాం, లేదంటే ఊరికనే వేస్ట్ చేసుకోవడం ఎందుకు మనీ అనేసి ఇంకా తీసుకోవట్లేదు. ఇప్పుడైతే కొంచెం వీడియోస్కి వ్యూస్ బాగానే వస్తున్నాయి కాబట్టి తీసుకోవాలని అయితే ఆలోచన ఉంది. కానీ ఏ కంపెనీ బాగుండిద్ది, ఈ రివ్యూస్ ఇవన్నీ చెక్ చేసి మంచి ట్రైపాడ్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను 2 ట్రైపాడ్స్ తీసుకున్నానండి. ఒకటేమో 345 ఉండేది అప్పుడు, ఇంకొకటేమో 800 ప్లస్ ఉండేది. ఆ 2 ట్రైపాడ్స్ తీసుకున్నాను, కానీ ఫస్ట్ ట్రైపాడ్ అయితే బాగా వర్క్ అవ్వలేదు, అది త్వరగానే ఇరిగిపోయింది. సెకండ్ ట్రైపాడ్ అయితే అది బాగానే వర్క్ అయింది, కానీ దానికైతే రింగ్ లైట్ కూడా ఉండేదన్నమాట. మేము ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి చేయడానికి బాగా యూజ్ చేసేవాళ్ళం. కానీ ఏంటంటే దాన్ని ప్రాపర్ వేలో హ్యాండిల్ చేయక అది పాడైపోయింది. అంటే దాంతో వర్క్ అయిపోయిన తర్వాత దాన్ని క్లోజ్ చేసి నీట్గా ఒక చోట పెట్టకుండా ఎక్కడ పడితే అక్కడ పడేయడం వలన అది త్వరగా అయితే బ్రేక్ అయిపోయిందండి. సో అందుకని ఈసారి నేను మంచిది తీసుకుని దాన్ని కొంచెం కేర్ఫుల్గా యూజ్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. అదే మామూలుగా అయితే నేను ఇంటి దగ్గర పని చేసుకునేటట్టయితే ఇందాక రాగానే ఆ శారీ తీసేసి ఫస్ట్ నైటీ వేసేసుకునేదాన్ని. ఆ నైటీ వేసుకుంటంతోనే సగం రిలీఫ్ అనేది వచ్చేసిద్ది అనమాట. ఇంకా పనులు కూడా చక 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 చేసేసుకోవచ్చు అనమాట. ఇలాగ అయితే ఈ డ్రెస్సెస్ ఈ శారీస్ మీద చేసుకుంటే నాకు అస్సలే పని అవ్వదు. కానీ వీడియోస్ కోసం తప్పదు కదా, అస్తమాను నైటీలో ఉంటే మీరు చూడలేరు, నేను నా వీడియోస్ చూసుకోలేను. అందుకని వీడియోస్ చేసేటప్పుడైనా కాసేపైనా డ్రెస్ లేదంటే శారీ ఉంచుకుందామని చెప్పేసి ఇంకా మళ్ళీ వెళ్ళి డ్రెస్ వేసుకుని వచ్చాను. సో ఇలాగా ఇంట్లో ఉంటూ నేనైతే వ్లాగ్స్ అనేది షూట్ చేసుకుంటున్నానండి. అంటే లాస్ట్ టైం వీడియోలో ఎవరో కామెంట్ చేశారనమాట, మీ ఛానల్లో ఏమేమి వీడియోస్ పెడతారని. నేనైతే ఎక్కువ కుకింగ్ వీడియోస్ ఏమీ చేయనండి, అంటే చేసినా కానీ అది వ్లాగ్లోనే పోస్ట్ చేస్తాను. ఆ రోజు ఏం ప్రిపేర్ చేసుకున్నాము, ఎలా ప్రిపేర్ చేశారనేది పోస్ట్ చేస్తాను. కానీ అచ్చంగా కుకింగ్ ఛానల్ లాగా నా ఛానల్ అయితే నేను పోస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. నేనైతే హోమ్ వ్లాగ్స్ జస్ట్ ఒక డైలీ లైఫ్లో మనకి ఏం జరుగుతుంది, విలేజ్లో ఎలా ఉంటారు, అన్న ఇలాంటి వీడియోస్నే నేను పోస్ట్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా నేను మంచిగా ట్రైపోడ్ కొనుక్కున్న తర్వాత వీడియోస్ అనేది లెంతీ వీడియోస్ అయితే షూట్ చేస్తాను. అంటే ఎవ్రీ పనిని ఎలా చేస్తారు ఏంటి అలా మొత్తం ప్రిపేర్ చేసి మొత్తం వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే అందరినీ అడగాల్సి వస్తుంది అనమాట, ప్లీజ్ ఈ వీడియో తీవా, ప్లీజ్ ఈ వీడియో తీవా అని. ఇంకా మా హనీని కూడా మెల్లిగా అడుగుతున్నాను, కొంచెం ఫోన్ కదపకుండా గట్టిగా పట్టుకొని వీడియో తీయమ్మా అని చెప్పి. తను కూడా స్లోగా తీస్తుంది, మంచిగానే తీస్తుంది. కానీ ట్రైపోడ్ ఉంటే అస్సలు షేక్ అవ్వకుండా ఉంటుంది కదా, వీడియో క్వాలిటీ అనేది ఇంకొంచెం బాగుంటుందని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నీళ్ళ కుండ కడుక్కొచ్చేసుకుని నీళ్లు నింపేసుకున్నానండి. మాకు ఈవినింగ్ 4 నుంచి 6 వరకు ఇట్లా వాటర్ వస్తూనే ఉంటాయి. ఆ వాటర్ వచ్చినప్పుడల్లా వాటర్ అన్నిటిలో పట్టేసుకుంటాం అనమాట. లేదంటే మళ్ళీ మార్నింగ్ టైం వస్తుంది, మార్నింగ్ 5:30 నుంచి కొద్దిగా 9 అయ్యేంత వరకు వస్తుంది అనమాట. సో ఇలా వాటర్ టైమింగ్స్ అనేవి ఉంటాయి. ఇంకా ఈ మధ్యనే మేము మోటార్ అది పెట్టించుకున్నాం కాబట్టి ఆ ట్యాంక్ నిండా పట్టేసుకుంటున్నాము, అంత ఇబ్బంది లేదు. ఇదివరకైతే మళ్ళీ ఆ వాటర్ వచ్చేంత వరకు ఏ పని చేయాలన్నా వెయిట్ చేయాలి, ఆ టైంలోనే అంట్లు తోముకోవాలి, ఆ టైంలోనే బట్టలు ఉతుక్కోవాలి. తర్వాత ఉతుక్కోవాలన్నా వాష్ చేసుకోవాలన్నా వాటర్ అనేవి చాలా కష్టంగా ఉంటాయి. ఇంకా డైలీ అయితే షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఆ షార్ట్స్కి అయితే మంచి రీచ్ వస్తుంది. ఇంకా ఈ లాంగ్ వీడియోస్కి అయితే ఇంకా అంతగా మంచి రీచ్ అనేది రావట్లేదు. అందుకని నేను ఎక్కువగా షార్ట్ వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. కానీ లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉండాలి. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తేనే మనం కొంచెం పీపుల్కి చాలా కనెక్టివ్గా ఉంటాం, మన లైఫ్ స్టైల్ తెలిసిద్ది అనే ఒక్క కారణంతో లాంగ్ వీడియోస్ అయితే షూట్ చేస్తున్నానండి. సో ఇదైతే ఈరోజు వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీరు ఇంకేమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే దాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఏదైనా చేంజ్ చేసుకోవాలి అనుకుంటే చేంజ్ చేసుకుంటాను, లేదు ఇది ఇంపార్టెంట్ అనిపిస్తే మనసులో పెట్టుకుంటాను. అంతేగాని వీళ్ళేంటి మనకు చెప్పేదని అలా ఆలోచించను కాబట్టి.